Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? sankranti శుభాకాంక్షలు అండి అందరికీ. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, ఆ సెలబ్రేషన్స్తో పాటు ఇది ఒక చిన్న unboxing వీడియో అనమాట. sankranti కి ముందే వచ్చినాయి. అత్తయ్య గారు వాళ్ళు విజయవాడలో ఉంటారని తెలుసు కదా, సో వాళ్ళు sankranti కి sweets, బట్టలు, అలాగే కొన్ని పచ్చళ్ళు, కూరలు అవన్నీ పంపించారనమాట. Just like that, just for fun, పిల్లలకి బాగుంటుంది. అలాగే ఊరికే జస్ట్ లైక్ that అలా తీసాను అనమాట. సో మీరు కూడా చాలామందికి unboxing వీడియోస్ అంటే ఇష్టం ఉంటాయి కదా, సో నాకు కూడా అది ఇష్టం అనమాట, కట్ చేయడం, ఓపెన్ చేయడం. సో సరదాగా ఈ వీడియో తీశాను, మీరు కూడా సరదాగా చూసేయండి. ఈ unboxing మా పిల్లలు ఇద్దరు చేస్తున్నారండి. నేను చేస్తాను నేను చేస్తానని చెప్పి ఇద్దరు కలిసి అటాకొళ్ళు ఇటాకొళ్ళు కూర్చొని ఓపెనింగ్ చేశారనమాట. సో ఎవ్రీ ఇయర్ మాకు sankranti కి పంపిస్తూ ఉంటారు. సో వాటితో పాటు మాకు ఈ క్యాలెండర్స్ అవి ఇయర్ అంతా కావాల్సి వస్తాయి కదా, సో వెంకట్రామ అనుకో క్యాలెండరు, అట్లాగే పంచాంగం, అది ఇప్పుడే వాడకపోయినా ముందే పంపిస్తారనమాట. సో మనకి యూజ్ఫుల్గా ఉంటుంది కదా ఇయర్ అంతా, అదనమాట. సో తర్వాత ఇంకా బట్టలు పంపించారు పిల్లలిద్దరికి. సో వాళ్ళే ఓపెన్ చేసి చూపిస్తారంట మీకు. ఇది మా చిన్న పాప డ్రెస్ అనమాట, స్కర్ట్ పైన టాప్ అనమాట. ఇది మా పెద్ద పాప dress, long frock, western style అనమాట. చాలా బాగుంది, కలర్ తనకి వేస్తే చాలా చాలా బాగుంది. విజయవాడలో బట్టలు చాలా చాలా బాగుంటాయండి. మేము ఎక్కువ ఇదివరకు రెగ్యులర్గా విజయవాడకి వచ్చేటప్పుడు మేము బట్టలు ఎక్కువ బీసెంట్ రోడ్లో అట్లాగే షాపింగ్ చేసేవాళ్ళం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత, బెంగళూరు వచ్చిన తర్వాత రెగ్యులర్గా కుదరక ఇంకా ఇక్కడ షాపింగ్ చేస్తున్నాము. అక్కడికి వెళ్తే డెఫినెట్గా బీసెంట్ రోడ్లో షాపింగ్ చేయాల్సిందే. పిల్లల బట్టలు అయితే ఇంకా ఇంకా బాగుంటాయి అన్నమాట. సో తర్వాత ఇంకా అరిసెలు, sankranti అంటే అరిసెలే కదా. సో కొన్ని మామూలు అరిసెలు, భోగిపళ్ళు అవి పోసినప్పుడు తాంబూలం అది ఇస్తాం కదా, సో దాంతోపాటు మేము అరిసెలు కూడా ఇస్తామన్నమాట. దానికోసము ఇంట్లో తినడానికి పిల్లలకి బాగుంటుందని చెప్పి అవి తీసుకున్నారు. నువ్వుల అరిసెలు.
మామూలు అరిసెలు రెండు తీసుకున్నారనమాట ఇంట్లోకి, అలాగే పేరెంటానికి వాటికి కూడా బాగుంటాయి కదా. సో అదనమాట. సన్నకార పూస, ఇది మా పెద్ద బాబుకి ఇష్టం అండి, చాలా ఇష్టం. అలాగే పూతరేకులు. ఈ sweets అన్నీ మేము బాలాజీలో తీసుకున్నామండి. ఆల్రెడీ ఇంతకుముందు మీరు విజయవాడ సిరీస్ చూసుంటే అందులో నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట. బాలాజీ షాప్ అది ఎలా ఉంటుంది, చాలా బాగుంటాయి అక్కడ sweets. రెగ్యులర్గా మేము అక్కడే తీసుకుంటాం. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అవే తెచ్చుకుంటాము. అలాగే వాళ్ళు పంపించేటప్పుడు కూడా అక్కడి నుంచే పంపిస్తారనమాట. ఇది బాదం పకోడీ అంటండి, చాలా బాగుంది టేస్ట్, చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఇవి సున్ని ఉండలు, ఇవి తాటి బెల్లంతో చేసినవంటండి, చాలా బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అక్కడ ఏం తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. సో అలాగే పిల్లలకి చాక్లెట్స్, అలాగే ఒత్తులు కూడా అక్కడ బాగుంటాయండి. దేవుడికి వెలిగించుకునే ఒత్తులు అక్కడ చేత్తో చేస్తారు కదా అటు సైడు. సో విజయవాడలో అక్కడి నుంచి ఒకేసారి బల్క్గా ఎక్కువ తెచ్చుకుంటాం అన్నమాట. అలాగే ఇది నాడార్స్ కాఫీ. మేము కాఫీ లవర్స్ చాలామందికి తెలుసు కదా. సో అక్కడ ఫిల్టర్ కాఫీ నాడార్స్ చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంటుంది అనమాట. సో అవి తీసుకున్నాం. మా కిడ్స్ డ్రెస్ ఇట్లా పెట్టి చూపించాలి, ఇట్లాగే బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారనమాట. సో అందుకని ఇది తను చూపిస్తుందని చెప్పి పట్టుకుని చూపిస్తుంది. ఇది కింద స్కర్ట్ అనమాట, కింద బెల్ట్ అది ఇచ్చారు, పైన ఇది టాప్. ఇది ఇంకో బ్యాగ్ అనమాట. ఇందులో ఇంకొన్ని స్నాక్స్ అలాగే వెజిటబుల్స్ ఉన్నాయి. విజయవాడలో కొన్ని స్పెషల్ వెజిటబుల్స్ ఉంటాయి కదా, ఇక్కడ మాకు బెంగళూరులో దొరకని వెజిటబుల్స్ అవి ఇలా sweets అవి పంపించేటప్పుడు వాటితో పాటు అవి కూడా పంపిస్తూ ఉంటారు మిస్ అవ్వకుండా. ఈ పైన ఈ సిల్వర్ ఫాయిల్లో ఉన్నవి పికిల్స్ అనమాట. దోస ఆవకాయ, అలాగే ముక్కల పచ్చడి, ఆవకాయ మళ్ళీ ఫ్రెష్గా వేసి పంపించారనమాట. మా అత్తయ్య గారు పచ్చళ్ళు వంట చాలా చాలా బాగా చేస్తారండి. ఎస్పెషల్లీ ఇలాంటి పచ్చళ్ళు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను అదే అనుకుంటున్నాను, నెక్స్ట్ ఈసారి వేసేటప్పుడు దగ్గరుండి వీడియో అది షూట్ చేసి మీకు ఆ రెసిపీస్ అన్నీ చూపిస్తే బాగుంటుంది కదా. నాకు కూడా అది ఒక కుక్ బుక్ లాగా ఉంటుంది కదా, నేను ఎప్పుడైనా పచ్చళ్ళు చేయాలనుకున్నప్పుడు అవి చూసుకుని చేసేసుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. చూద్దాం, మేబీ మేబీ నెక్స్ట్ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఆ రెసిపీస్ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మా మావయ్య గారు బయటకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారండి. అలాగే కనబడ్డవన్నీ వేసేసారు అందులో. తేగలు, అక్కడ మాకు ఏవైతే సరిగ్గా దొరకవో అవన్నీ ఈ బ్యాగ్లో వేసేసారనమాట. సో మాకు ఏది ఇష్టమో అవి, జామకాయలు అక్కడ కొన్ని బాగుంటాయి కదా, అలాగే కొన్ని స్నాక్స్ అట్లా చాలా చాలా పంపించారనమాట. ఫోన్లో మాట్లాడినప్పుడు ఏం కూరలు కావాలి అని చెప్పి అడిగారనమాట. సో అత్తయ్య గారు నేతి బీరకాయ, అలాగే కొన్ని కూరలు మాకు ఇక్కడ దొరకనివి అక్కడ బాగుండేవి గుర్తొచ్చి కొన్ని చెప్పానమాట. సో అవి పంపించారు. నేతి బీరకాయలు కార్తీక మాసంలో తినలేదని చెప్పి ఇప్పుడు పంపించారు. సో బాగుంది. దాంతో మేము పండగ రోజు నేతి బీరకాయ పచ్చడి చేసుకున్నాం అనమాట. సో చాలా చాలా బాగా వచ్చింది అది కూడా. కొన్ని తిననివి ఇట్లా వచ్చినప్పుడల్లా ఇట్లా పంపిస్తూ ఉంటారు. సో మనకు కూడా మిస్ అవుతున్నామని ఫీలింగ్ ఉండదు కదా. ఇవి వాక్కాయలు అనమాట. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. దీంతో పప్పు చేసుకుంటారు, చాలా చాలా బాగుంటుంది. దీంతో కొబ్బరి వాక్కాయ పచ్చడి, అలాగే వాక్కాయ పప్పు, మనం పప్పులో పులుసులో వాటిల్లో చింతపండులాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి పులుపు ఉంటుంది అనమాట. అవి కూడా బాగుంటుంది. విజయవాడలో ఒకటి బాగుంటాయి. అలాగే ఇవి మంచి కనుపు చిక్కుడు అలా అంటారనమాట. గింజ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇందులో చాలా లావుగా ఉంటుందన్నమాట. మంచి టేస్టీగా ఉంటాయి. అక్కడ స్పెషల్గా దొరుకుతాయి అన్నమాట విజయవాడలో. ఇవి ఒకటి అక్కడ బాగుంటాయి.
ఇవి మామిడికాయలు అనమాట. మొన్న మామిడికాయ పులిహోర చేశాను కదా భోగి రోజు, ఈ మామిడికాయలతోటే చేశాను అనమాట. దొండకాయలు ఇంతకుముందు నేను బ్లాగ్లో చెప్పాను కదా, బెంగళూరులో దొండకాయలు కొంచెం లావుగా గీతలు అవి ఉండి అంత బాగోవన్నమాట. సో అవి కూడా అక్కడి నుంచి పంపించారు. పిల్లలకి చాలా ఇష్టం దొండకాయ కూర, సో అందుకని దొండకాయలు కూడా పంపించారనమాట. దోసకాయలు, మాకు ఇక్కడ పెద్ద దోసకాయలు ఉంటాయండి, అవి అసలు అంత టేస్ట్గా కూడా ఉండవు. సో అవన్నీ పంపించారనమాట అక్కడి నుంచి. అంతే అండి, ఇది జస్ట్ ఫర్ ఫన్ తీశాను. Thank you for watching. Please like, share and subscribe to Sahi's healthy kitchen vlogs. Thank you.